Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండలంలో స్థానిక ఈబీసీ వైట్ హౌస్ చర్చ్ పదహారవ వార్షికోత్సవ సంబరాలు పాస్టర్ బిషప్ ఎం చంటిబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు దైవజనులు మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో అనేకమైనటువంటి సోషల్ సర్వీస్ను పేద, బడుగు, బలహీన వర్గ గిరిజనులకు పాస్టర్ బిషప్ ఎం చంటిబాబు గత పదహారు సంవత్సరములుగా అందిస్తున్నారని, నీటి వసతి లేని ప్రదేశాల్లో బోరుబావులు తవ్వించారని, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నవారికి వెంటనే తగిన రీతిలో వైద్య సేవలు అందించడంలో ముందుంటారని అన్నారు. రాజవొమ్మంగి మండల దైవ సేవకులు, ఆలయ సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరి బిషప్ చంటిబాబు అయ్యగారు అంటే చాలా మంచి పేరు తెచ్చుకున్నారు, చాలా విలువ. కేవలము ఆత్మల రక్షణ కొరకైనటువంటి భారము కలిగి ఇక్కడ ఉన్నారు కనుక దేవుడు హెచ్చించాడు. హల్లెలూయా, హల్లెలూయా. మానవుడైనటువంటి వాడు ఒక దినం గడపడం చాలా కష్టం, ఒక రోజు గడపడం చాలా కష్టం, ఒక గంట గడపడం చాలా కష్టం, ఒక నిమిషమైనా ఒక అడుగు వేయటమైనా చాలా కష్టం ఈ లోకంలో. నేను అదే అంటాను, ఇప్పుడు అన్నగారికి ఆకర్షించే శక్తి కావాలని ప్రభువుని అడుగుతున్నాను. హల్లెలూయా. ఆత్మల కొరకైనటువంటి శక్తి బిడ్డకి దేవుడు అనుగ్రహించాలని నేను ఆశపడుతున్నాను. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆకర్షించబడి అనేక మంది బిడ్డలు ఇక్కడికి రావాలి, ఈ సంఘం ఇంకా విస్తరించాలనేటువంటి ఆకర్షించే శక్తి ప్రభు బిడ్డకి ఇవ్వాలని నేను ఆశపడుతున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఇంకొక మాట ఉన్నది ఎనిమిదో వచనంలో, దానిని గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చించును, దానిని కౌగిలించిన ఎడల అది నీకు ఘనత. ఈ రోజున అయ్యగారికి
రెండు మాటలు చెప్పి ఆ శుభోచనలు తెలియపరచాలని చెప్పి ఒక్కొక్కరుగా మీ సమయాన్ని ఇవ్వాలని నేను ఆశపడుతున్నాను. అయితే ఈ సమయంలో వారు దయచేసి సిద్ధపడతారని చెప్పి ముందుగానే తెలియపరుస్తూ ఈ సమయంలో కోయరు వారు వచ్చి ఎదురుకొచ్చి ఒక ప్రత్యేకమైన పాట వారు వినిపించిన తర్వాత కోయరు వారు కోయరు పిల్లలు పాటలు పాడేవారు దయచేసి ఎదురునండి, ఎదురుకొచ్చి ఎదరు లైన్లో ఎదురుగా నిల్చోవాలని చెప్పి మనం చూస్తున్నాను. మైక్స్ మీకు అందించడం జరుగుతుంది. ఉన్నాయి కనుక సమయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించి మొదటిగా మన మధ్యలో ఉన్నటువంటి మరి రెవరెండ్ సాముయేలు గారు మొత్తంగా రెండు మాటలు శుభవచనాలు తెలియపరచాలని చెప్పి సందర్భంగా వారు కూడా నేను సమయాన్ని ఇస్తున్నాను. అలాగే తర్వాత మన మధ్యలో ఉన్నటువంటి
Praise lord. ఈరోజు మరి రాజవొమ్మంగి మండలము కేంద్రంలో ఈబీసీ చర్చ్ వారి పదహారవ వార్షికోత్సవం అనేటటువంటి చాలా ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని స్థానిక దైవ సేవకులు బిషప్ ఎం చంటిబాబు గారు, సీనియర్ పాస్టర్, మరి ఏజెన్సీ ప్రాంతంలో అనేకమైనటువంటి సోషల్ సర్వీస్ అనేటువంటి చేస్తూ మరి నీరు వసతులు లేనటువంటి ప్రాంతాల్లో బోర్లు వేయటము, ఆర్థికమైనటువంటి విషయాలు నలిగిపోతున్న ప్రజలకు అండగాను, అనారోగ్య సమస్యలతో ఉన్న వారికి మరి ఎంతగానో ఆదరణ ఇస్తూ మరి ఈ యొక్క ఈబీసీ చర్చ్ అనేటటువంటిది ఈ యొక్క రాజవొమ్మంగిలో పనిచేయడం అనేటటువంటిది దేవుని సేవలు అందించడం అనేది చాలా సంతోషము. ఈ కార్యక్రమానికి మరి రీజనల్ చైర్మన్ బిషప్ ప్రభుదాస్ గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ ఏఎస్ఆర్ జిల్లా పాస్టర్ ఫెలోషిప్గా ఉన్నటువంటి సంతోష్ గారు, మరి అలాగే రాజ రాజవొమ్మంగి మండలంలో దైవ సేవకులందరూ కూడా పాల్పంపులు పొందడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి అనేక మంది దైవ సేవకులు అలాగే విశ్వాసులు పాల్పంపులు పొందారు. అలాగే బిషప్ చంటిబాబు గారి యొక్క సేవలను కొనియాడుతూ వారిని ఘన సన్మానం అనేటటువంటిది చేయడం జరిగింది. మరిన్ని కార్యక్రమాలు మరి ఇక రాజమండ్రి మండలంలో అలాగే ఏఎస్ఆర్ జిల్లాలో వారి ద్వారా జరగ జరగాలని ఆశిస్తూ వారికి ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
స్తోత్రాలు. నీవు అనేకులకు అప్పిస్తావు కానీ నీవు అప్పు తీసుకోమంటున్నావు. నిన్ను తలగా చేస్తాను కానీ నేను నిన్ను తోకగా చేయని వాగ్దానం నెరవేర్చి నడిపించండి. పట్టణంలో దీవించండి, గ్రామాల్లో దీవించండి ప్రభువా. లోపలికి వచ్చినప్పుడు దీవించబడతానే, బయటకు పెడుతున్నప్పుడు దీవించబడతామని వాగ్దానం ఫుల్ఫిల్ చేసి నడిపించి కృప చూపి బలపరచుమని, ఉంటున్న దైవ సేవకులందరూ బలపరచుమని, ఈనాటి కార్యక్రమం అంత వైభవపేతంగా జరిగించిన ప్రభువా నీకు స్తుతిస్తూ అనేకమైన సెలబ్రేషన్స్ జరుపుకునే ధన్యతను అనుగ్రహించి బలపరచుమని యేసు పరిశుద్ధ నామమున వినయముతో బ్రతిమలాడి వేడుచున్నాను తండ్రి.
ఆమేన్. మాస్టర్ గారు.
అమ్మగారు కూడా వస్తే మంచిది. బాగా చేపలు కొడదాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున